నమస్కారం అండి అందరికీ. నా వీడియోస్ చూస్తున్న వారందరికీ చాలా చాలా ధన్యవాదాలు. నా వీడియోస్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకంటే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసే వాళ్ళే ఎక్కువ ఉన్నారండి. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక ఈరోజు వీడియో ముప్పై ఏళ్ల తర్వాత అరుదైన సంసప్తక యోగంతో వీరికి లక్ష్మీ కుబేర యోగం. గ్రహాల మార్పు వల్ల జాతకంలో చాలా మార్పులు జరుగుతాయి. దానివల్ల అనుకూల ఫలితాలు, ప్రతికూల ఫలితాలు కూడా ఉంటాయండి. ముప్పై ఏళ్ల తర్వాత సూర్యగ్రహం, శనిగ్రహం రెండు ముఖాముఖి ఎదురెదురుగా వచ్చాయండి. ఈ సంసప్తక యోగంతో కొన్ని రాసుల వారికి లక్ష్మీ కుబేర యోగం ఉంది. అసలు ఈ యోగం ఏమిటి, ఏ రాసులవి తెలుసుకుందాం. వేద జ్యోతిష్య శాస్త్రంలో గ్రహాల గమనం, గ్రహాల సంయోగం అన్ని రాసుల వారి జీవితాలపైన ప్రభావం చూపిస్తాయి. సెప్టెంబర్ మాసంలో గ్రహాల రాజు అయిన సూర్యుడు, కర్మదేవుడైన శనిగ్రహం ఒకరినొకరు ముఖాముఖిగా వచ్చారు. సెప్టెంబర్ ఎనిమిదవ తేదీన ఈ రెండు గ్రహాలు నూట ఎనభై డిగ్రీల వద్ద ఎదురెదురుగా వచ్చాయి. సూర్యుడు శని ముఖాముఖి సంసప్తక యోగం. ముప్పై ఏళ్ల తర్వాత సూర్యుడు శని ముఖాముఖిగా రావడం జ్యోతిష్య శాస్త్రంలో అద్భుతమైన ఖగోళ దృశ్యంగా చెబుతారు. ఈ రెండు గ్రహాల ముఖాముఖి కారణంగా కొన్ని రాసుల వారి జీవితంలో అదృష్టం ప్రకాశిస్తుంది. ఈ రెండు గ్రహాలు కలిసి ఏర్పరిచే సంసప్తక యోగం కొన్ని రాసులపైన సంపదల వర్షం కురిపిస్తుంది. మరి ఆ రాసులేమిటో తెలుసుకుందాం. ముందుగా కుంభరాశి. సూర్యుడు శని సంచారం కారణంగా కుంభరాశి వారికి ప్రయోజనం చేకూరుతుంది. ఈ సమయంలో కుంభరాశి జాతకులు ఆహ్లాదకరమైన జీవితాన్ని అనుభవిస్తారు. సాంకేతిక రంగంలో మెరుగ్గా ఉండటానికి శనిగ్రహ స్థానం మీకు సహకరిస్తుంది. ఈ సమయంలో కొత్త మార్పులు, నూతన ఆవిష్కరణల కోసం కుంభరాశి వారు ప్రయత్నించే అవకాశం ఉంది. ఆర్థికంగా ఈ సమయంలో కుంభరాశి జాతకులు లబ్ధిని పొందుతారు. తదుపరి సింహరాశి. సూర్యుడు శని ముఖాముఖిగా రావటం వలన ఏర్పడే సంసప్తక యోగంతో సింహరాశి జాతకులకు కలిసొస్తుంది. సింహరాశి జాతకుల వ్యక్తిగత అభివృద్ధికి ఇది దోహదం చేస్తుంది. మీలోని సృజనాత్మకతను, వ్యక్తిత్వాన్ని ఇది మెరుగుపరుస్తుంది. ఈ సమయంలో మీరు వచ్చిన అవకాశాలను పూర్తిగా వినియోగించుకోవడానికి సిద్ధంగా ఉండాలి. సింహరాశి వారు ఉన్నతంగా ఎదగడానికి ఇది సరైన సమయం. ఈ సమయంలో వీరికి ఆర్థిక లాభాలు ఉంటాయి. తదుపరి మిథున రాశి. సూర్యుడు మరియు శని ముఖాముఖిగా రావటం కారణంగా మిథున రాశి వారికి ప్రయోజనాలు చేకూరుతాయి. మిథున రాశి జాతకులు ఈ సమయంలో సృజనాత్మకతను, సామాజిక నైపుణ్యాలను మెరుగ్గా ప్రదర్శించగలుగుతారు. సమాజంలో గౌరవ మర్యాదలు పొందుతారు. ఈ సమయంలో మీ తెలివితేటలతో అన్ని రంగాలలోనూ రాణించగలుగుతారు. తదుపరి తులారాశి. సూర్యుడు మరియు శని ముఖాముఖిగా రావటం కారణంగా తులారాశి జాతకులకు కలిసొస్తుంది. తులారాశి జాతకులు ఈ సమయంలో ఆర్థికంగా పురోగతిని పొందుతారు. ప్రజా సంబంధాలు, దౌత్యం లేదా ఉమ్మడి కళాత్మక ప్రాజెక్టులలో తులారాశి వారు రాణిస్తారు. తులారాశి జాతకులకు ఇది కలిసొచ్చే సమయం. తదుపరి ధనస్సు రాశి. సూర్యుడు మరియు శని ముఖాముఖిగా రావటం వల్ల ఏర్పడే సంసప్తక యోగంతో ధనస్సు రాశి జాతకులకు ప్రయోజనాలు కలుగుతాయి. ధనస్సు రాశి జాతకులు ఈ సమయంలో కెరీర్ పరంగా పురోగతిని సాధిస్తారు. విద్యారంగంలో ఉన్న వారికి కూడా మంచి ప్రయోజనాలు కలుగుతాయి. ఈ సమయం ధనస్సు రాశి వారికి అనుకూలమైన సమయం. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియోలో ఈ సంసప్తక యోగం వల్ల ఏ రాశుల వారికి అనుకూల ఫలితాలు వస్తాయో తెలుసుకున్నాం కదండి. ప్రతికూల ఫలితాలు వచ్చే రాశులు కూడా ఉన్నాయి. అది మరొక వీడియోలో చెప్తాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.